ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కోపం వస్తూ ఉంటుందా మీకు? తరచుగా కోపం వస్తూ ఉంటే కాస్త ఎందుకైనా మంచిది ఆలోచించండి. ప్రతి చిన్న విషయానికి మీ కోపం వస్తుంటే దానికి కారణం ఏమిటని మీరు ఆలోచించారా? చాలామంది చేసే పనిపై శ్రద్ధ పెట్టలేకపోవడం, చిరాకు పడటం, విసుగు చెందడం జరుగుతూ ఉంటుంది. నిద్రలేమితో బాధపడే వారిలో ఈ లక్షణాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోతే దాని ప్రభావం మన ఆరోగ్యంపై పడుతుంది. నిద్రలేమితో బాధపడేవారు అనుభవించే నరకం అంతా ఇంత కాదు. పని ఒత్తిడి, సరైన ఆహారం తీసుకోకపోవడం తదితర కారణాల వల్ల చాలా మందికి నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. అయితే ఈ సమస్య కారణంగా మరో పెద్ద సమస్య వెంటాడుతుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. రాత్రిపూట తక్కువ సమయం నిద్రపోయేవారు ఎక్కువ కోపం ప్రదర్శిస్తారని ఇటీవల సర్వేలో వెల్లడైంది. అంతేకాకుండా ఒక నిరాశపూరిత వాతావరణంలో వారు ఉంటారట. సాధారణంగా అలసిపోయిన వారిలో చికాకు కనిపిస్తుంది. అదే పరిస్థితి తక్కువ నిద్రపోయే వారిలోనూ ఉంటుందని, అకారణంగా ఎదుటి వారిపై విరుచుకుపడతారని పరిశోధనలు చెబుతున్నాయి. ఈ మేరకు కొందరు ఎంపిక చేసి 2 రోజుల పాటు వారు ఎంతసేపు నిద్రపోవాలో చెప్పి చూశారు. కనీసం 7 గంటల పైగా నిద్రపోయిన వారు సాధారణంగా ఉంటే 4 గంటల కంటే తక్కువ నిద్రపోయిన వారిలో చికాకు, కోపం కనిపించాయని తెలిపారు. అందుకే కంటి నిండా నిద్రపోవాలి. దానితో పాటు పౌష్టికాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, మరి కోపం వస్తే కొంచెం ఆలోచించండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది మీ లోపాలేంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.